ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి
ఇంకొకటి కొన్ని ఇమేజెస్ కూడా ఉన్నాయి మీకు చూడండి. రేషన్ బియ్యము చూడండి, ఇక్కడ కింద ఎట్లా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి రైస్, ఇది సాంబార్. సో ఇవన్నీ కూడా
సో ఇప్పుడే ఇదే కేసీఆర్ ప్రభుత్వం గత ప్రభుత్వం వైఫల్యాలు కదా అని అడిగే ఛాన్సెస్ కూడా ఉంటది కదా.
నేను ఎగ్జాక్ట్లీ అంటే మన డిబేట్ స్టార్ట్ చేసే ముందే నేను చెప్పడం ఏం జరిగింది అంటే కనుక, గత ప్రభుత్వము ఇటువంటి వాటిని నిర్లక్ష్యం చేసింది కాబట్టి, వీళ్ళని కనీసం ఒక మనుషుల కింద గుర్తించలేదు కాబట్టి, ఒక ఓటు బ్యాంక్ కింద చూసింది కాబట్టి ఆ యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి ఒక ప్రజాప్రభుత్వం అంటున్నారు కాబట్టి ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల మీద మీరు ఏదైతే ఫోకస్ చేస్తున్నారో దానికంటే ముందు పరిష్కరించాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. ఇది అత్యవసర సమస్యలు, 6 గ్యారంటీలు కాదు అత్యవసరం, ఇది అత్యవసరం.
ఓకే.
ఎందుకంటే దరిదాపున ఒక 500 మంది పిల్లలు ఉంటారు ఇక్కడ. అంటే దీనికి సంబంధించి ఈ విధంగా రాష్ట్రంలో కొన్ని వందల హాస్టల్స్ పరిస్థితి ఈ విధంగానే ఉంది. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క హాస్టల్ పరిస్థితి ఈ విధంగానే ఉంది. పిల్లలు ఒకసారి ఆలోచించండి, వాళ్ళు చదువుకునే పిల్లలు ఈ ఇంతటి దారుణమైన పరిస్థితుల్లో ఉండి చదువుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది? బయటకు వెళ్ళి ఏ జాబ్ చేసినా కూడా ఒక 20,000 25,000 వాళ్ళకి శాలరీ వస్తుంది. బయట ఇద్దరు కలిసి రూమ్ తీసుకున్నా కూడా చాలా వండర్ఫుల్గా వాళ్ళకి కావాల్సినవన్నీ వండుకుని తిని ఉండొచ్చు. కానీ చదువు యొక్క గొప్పదనం తెలిసి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చదువుకోలేదు, వాళ్ళ పరిస్థితులు మాకు రిపీట్ కాకూడదు, బతుకులు మారాలి అని చెప్పి ఇన్ని ఇబ్బందులు పడుతూ కూడా వాళ్ళు చదువుకుంటున్నారు. అట్లీస్ట్ వీళ్ళ తరపున డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, సంబంధించిన సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, వార్డెన్కి, వీళ్ళందరికీ కూడా గత 6 నెలల నుంచి కూడా తరచుగా రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నారు పిల్లలు, మాకు ఈ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి.
ఓకే.
ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచుతుంది అని అంటున్నారు, కానీ పరిస్థితులు మాత్రం గ్రౌండ్లో ఇదే విధంగా ఉన్నాయి. సో నన్ను అంటున్నారు, మీరు అక్కడ టాయిలెట్స్ ఏవైతే బేసిన్స్ ఉన్నాయో టాయిలెట్ పోసి చూపించి అంత అవసరం ఏముంది, నీళ్లు పోస్తే కూడా కిందకి పడతాయి కదా, అంత చూపించాల్సిన అవసరం ఏముంది అని కూడా నన్ను అనడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ప్రాక్టికల్గా సమస్యలోకి వెళ్ళినప్పుడు మాత్రమే అది ఎంతటి దారుణంగా ఉందో అందరూ అనుకుంటున్నాడు. ఆక్వర్డ్గా ఉంది అంటే చూడ్డానికే మీకు అంత ఆక్వర్డ్గా ఉంటే మరి ప్రత్యక్షంగా వాళ్ళు పడుతున్నారు బాధలు.
అవును.
మరి అదేంటి అంటే వాళ్ళు మనుషులు కదా, మీరు ఇళ్లలో కూర్చుని సఫిస్టికేటెడ్ లైఫ్ ఉంటా, ఎట్లెందుకు చేసినావు అట్లెందుకు చేసినావు అంటే ఇబ్బందులు తెలియాలి అట్లీస్ట్. అంటే నాలాంటి ఒక వ్యక్తి, నాలాంటి ఇప్పుడు హైకోర్టు అడ్వకేట్ నేను ఈరోజు ఇటువంటి షర్ట్లు వేసుకున్నా, తిరిగినా, ఐఫోన్ వాడినా, యాపిల్ వాచ్లు వాడినా, అట్లీస్ట్ వాళ్ళ యొక్క పరిస్థితులు తెలియాలి అని అంటే కనుక అక్కడి నుంచి వచ్చిన విద్యార్థినే కాబట్టి నేను వెళ్ళి ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం నేను చేశాను. ఇదే ప్రజానీకానికి నేను ఒక ప్రశ్న కూడా వేస్తున్నాను. కరోనా టైంలో 2020లో ఏప్రిల్ నెలలో ఉపాసనా గారు ఇండియన్ టాయిలెట్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఒక పోజింగ్ చేసి, ఈ విధంగా గనక మనం ఇండియన్ టాయిలెట్ని వాడితే ఎటువంటి కాళ్ళ నొప్పులు కానీ ఏమీ ఉండవు, ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే సోకాల్డ్ ప్రజానీకం ఆహా ఓహో చాలా వండర్ఫుల్గా చేశారు, అప్రిషియటబుల్. అంటే ఆవిడ చేసిన ప్రయత్నం అంటే ఆ స్థాయిలో ఉండి అటువంటి ఒక విషయం మీద అవగాహన కల్పించారు అంటే కనుక రియల్గా కూడా చాలా వండర్ఫుల్ విషయం, చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం, చాలా గ్రేట్ కూడా. నేనేమంటున్నా అంటే అదే ఒక పేజ్ 3 పీపుల్, హై ఎండ్ పీపుల్ చేస్తే ఆహా ఓహో అని చెప్పి ఒక బహుజన విద్యార్థులకి ఈ విధంగా జరుగుతుందని వచ్చినప్పుడు ఆక్వర్డ్ అంటే ఏం జరుగుతుంది? ప్రజల్లో ఆలోచన ధోరణి మారాలి, ఆలోచన ధోరణి మారాలి. ఈ రోజు ఏదో మేము ఆఫీస్కి వెళ్తున్నాము ఇవన్నీ మాకు ఎందుకు అని చెప్పి సింపుల్గా సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టినంత ఈజీగా ప్రజల బతుకు ఉండట్లేదు. అఫ్ కోర్స్ ఈ ప్రజలే నన్ను ఓడగొట్టారు, బట్ స్టిల్ ఓడగొట్టినంత మాత్రం ప్రజలు కాకుండా పోతారా? వాళ్ళ యొక్క సమస్యలు పట్టించుకోకుండా పోతామా? నేను వెళ్ళినా కదా ప్రత్యక్షంగా. ఇప్పుడు సిగ్గు అనేది ఒకటి ఉంటుంది, మనమే ఇట్లా డైరెక్ట్ ఫార్వర్డ్ చేసి చూపించాం, చూడలేకపోయినా మనం. అటువంటిది నేను అట్లా చేసి చూపించాను అంటే కనుక మీకు అర్థం చేసుకోండి నేను ఎంతలాగా బాధపడిపోయి ఉండి ఎంతలాగా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఉంటే కనుక ఆ యొక్క చర్యకి పూనుకుంటారు.
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం విద్యా వ్యవస్థకు సంబంధించి మేము వచ్చి 100 రోజులు కూడా అయితలేదు కదా అనే ఒక క్వశ్చన్ కూడా రిపీట్ అవుతుంది, దాన్ని ఎట్లా చూడొచ్చు మరి?
నేను ఏమంటున్నా అంటే ఇది ఈ రోజుకి ఈ రోజుకి వచ్చిన సమస్య కాదు. ఎప్పటి నుంచో కూడా వీళ్ళకి రావాల్సిన బిల్లులు ప్రభుత్వం ఇస్తుంది, నేను ఇవ్వట్లేదు అని నేను చెప్పట్లేదు. అంటే దీనికి సంబంధించిన బిల్లులు పెడుతున్నారు, సంబంధించిన అధికారులు ట్రెజరీ నుంచి విత్డ్రా చేస్తున్నారు అమౌంట్స్. కానీ కాంట్రాక్టర్తో కొంతమంది అధికారులు కుమ్మకయ్యి విద్యార్థులకి ఈ విధమైన అన్యాయం చేస్తున్నారు. నేను చెప్పేది అది. సో మీరు అసలు ఏం ప్రొవైడ్ చేయట్లేదు, కొత్తగా ఇటువంటి ఒక స్కీమ్ తీసుకురండి, దానికి ఒక 1000 కోట్ల బడ్జెట్ పెట్టండి అని అంటే కనుక కొత్త ప్రభుత్వము ఇప్పుడు అంత బడ్జెట్ ఎక్కడ ఉంటుంది అని చెప్పి మీరు అనొచ్చు, అది మనం మాట్లాడటం కూడా తప్పు. కానీ మీ ఖజానా నుంచి నెల నెల మీ ట్రెజరీ నుంచి ఫండ్స్ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, కానీ మీరు పెట్టే రూపాయి ఇక్కడ దాకా వెళ్ళట్లేదు అని చెప్పి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నమే ఇది. అర్థమవుతుంది కదండి. మీరు ప్రతి నెల కూడా ఒక ఎంప్లాయీని హైయర్ చేసుకుంటారు ఒక థర్డ్ పార్టీ ద్వారా, అతనికి 50,000 శాలరీ అని చెప్పి ఆ థర్డ్ పార్టీ అంటే ఒక కన్సల్టెన్సీ అని అనుకోండి, 50,000 అంటాడు. కానీ వాడు మీ దగ్గర పనిచేసే వ్యక్తికి ఇచ్చేది ఎంత? 5,000 రూపాయలే. 45,000 రూపాయలు వాడు జేబులో వేసుకుంటున్నాడు. ఆ విషయం మీకు తెలియదు.
ఆ విషయం మీకు తెలియజేస్తేనే కదా మీకు తెలుస్తుంది. అంటే మీ దగ్గర పనిచేసేటోడిని శ్రమ దోపిడి మధ్యలో వాడు ఎలా చేస్తున్నాడు అని చెప్పి. అప్పుడు అదే ప్రయత్నం నేను గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాను. మీరు మంత్లీ మంత్లీ అమౌంట్స్ ఇస్తున్నారు, కానీ ఇక్కడికి రావట్లేదు. మధ్యలో కొంతమంది అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కైపోయి వాటిని మింగేస్తున్నారు అని చెప్పి.